మావా, ఆయన మన హెడ్ గారు కాదు, పాట భలే పాడుతున్నాడే. వస్తున్నా ఉండు. ఏ అడ్డులేరా, నేను వచ్చేసా.
ఒరే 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 ఒరే, ఏంట్రా మీకు ఇది పోయే కాలం? తాగొచ్చి గొడవ చేస్తారా? సిగ్గు లేదురా మీకు?
మరదేరా నా స్పెషాలిటీ. నేను తాగినంత నువ్వు తాగితే బార్లోనే పడిపోయి ఉండేవాడివి. ఇంత తాగినా నేను ఇక్కడ దాకా వచ్చానంటే నా స్టామినాను అప్రిషియేట్ చేయకుండా నన్ను ఇన్సల్ట్ చేస్తావా? అది సరే, ఏంటి ఆర్కెస్ట్రా రికార్డింగ్ డాన్స్ కూడా ఉందా?
ఒరే ఎర్రి పుష్పం, అది ఆర్కెస్ట్రా కాదురా, ఫ్యామిలీ గెట్ టుగెదరు.
ఆహా, అయితే అదేంటో చూడాల్సిందే. ఓహో, అందరూ చల్లగాలి పీల్చుకోవడానికి సరదాగా బయటికి వస్తే family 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 get together, family get together. ఒక డిచ్చిస్తే వీడైపోతాడు. డార్లింగ్, ఏం డార్లు, నేను ఒక్కరోజు జైలుకి వెళ్ళినందుకే నా గురించి ఆలోచించి చించి చిక్కిపోయావా? మావా, నా డార్లింగ్ మటన్ బిర్యానీ తీసుకోరా.
వాళ్ళు తినరు, బ్రాహ్మిన్స్ బ్రాహ్మిన్స్.
పీసులు నేను తిని రైస్ మాత్రమే తినిపిస్తా, తీసుకురావా? ఓకేనా డార్లింగ్? ఎందుకమ్మా ఈ సైలెన్స్? మీ అమ్మ అంటే భయమా, లేదా మీ నాన్న అంటే భయమా? నువ్వు రౌడీ కాబోయే పెళ్ళానివి, వీళ్ళెవ్వరిని లెక్క చేయక్కర్లా. మీ ఫ్యామిలీ అంతా ఇలా ఎదురుగా కూర్చుంటే మన ఫ్యామిలీ విషయాలు మాట్లాడడానికి ఏదోలా ఉంది డార్లింగ్. ఏదైనా మాట్లాడు. I'm full recharge, I want to talk time with you. పోనీ మాట్లాడడానికి ఇష్టం లేకపోతే నాతో రెండు స్టెప్స్. మావా, తను కోపంతో వెళ్ళిందా, సిగ్గుపడితే వెళ్ళిందా?
తిట్టుకుంటే వెళ్తుంది.
తిట్టుకుంటూ వెళ్ళిందా? మావా, ఆడితో ఒక పేత సాంగ్ పాడు.
రొమాంటిక్ సాంగ్, ఐటమ్ సాంగ్ ఏదొస్తే అది పాడు.
పాడరా.
చూడు శివ, నాకు దేవుడి నామాలు మాత్రమే వచ్చు, సినిమా పాటలు రావు.
ఏయ్, నామాలో హామాలో వస్తే పాడు, లేదంటే ఇక్కడి నుంచి
ఏంటి దౌర్జన్యం?
మన టీం కి ఈడే ఎస్బీబీ, ఈడే డిఎస్పి.
మావా నువ్వు
కీరవాణి మావా.
మావా అటు చూడరా రే, ఆంజనేయ స్వామి నాకు టాటా చెప్తున్నారా?
మావా నాకు చెప్తున్నాడు మావా. జై ఆంజనేయ.
ఎవరు రాదే డార్లింగ్, ఎలా ఉంది మన స్టెప్స్, డాన్స్, సింగింగ్?
స్టాప్ it, ఇంకా చాలా ఆపు. నీ గురించి నువ్వేమనుకుంటున్నావు? మనిషివా మృగానివా? ఈ రకంగా మొరటోడ్లా బిహేవ్ చేస్తే ఏ అమ్మాయి నిన్ను ప్రేమిస్తుంది? నీకసలు ప్రేమ అంటే ఏంటో తెలుసా? అది వదిలే, నిన్ను నువ్వు చూసుకున్నావా? ఆ గడ్డం ఆ జుట్టు చూస్తే ప్రేమ పుట్టదు, అసహ్యం కలుగుతుంది.
అవునే, నేను మొరటోడ్నే. నాకు ప్రేమంటే ఏంటో తెలీదు. చిన్న వయసులో ఎవరైనా ప్రేమ చూపించుంటే తెలుసుండేది. తండ్రి చెయ్యి పట్టుకుని నడవలేదు, తల్లి ఒడిలో ఆడుకోలేదు, మంచం మీద కాదు ఫుట్పాత్ మీదే నిద్రపోయేవాడిని. నా సంతోషాన్ని ఎవ్వరు కోరుకోలేదు. అందుకే నా సంతోషం కోసం ఏదనిపిస్తే అది చేస్తా. అది తప్ప కాదన్న ఆలోచనే నాకు రాదే. <laughs> కానీ నిన్ను చూస్తే నీకోసం బతకాలి, నీతో మాట్లాడాలి, నీ పక్కనే ఉండాలనిపిస్తుంది. ఏం చెయ్యమంటావు? నీతో ఎలా మాట్లాడాలో కూడా నాకు తెలియదే. నిజం చెప్పాలంటే ఇప్పటి వరకు నాకు ఏది కావాలన్నా దాన్ని లాక్కోవడం మాత్రమే తెలుసు. ఫస్ట్ టైం ఏదైనా రిక్వెస్ట్ చేస్తున్నానంటే అది నీ ప్రేమని మాత్రమే. నువ్వు అనుకున్నట్టు నేను గడ్డం జుట్టు పెంచుకుని నీ కంటికి చెడ్డవాడిలా కనిపించొచ్చు, కానీ నీ గురించి నేను కనీసం ఒక్క రోజు కూడా చెడ్డగా ఆలోచించలేదే. నాలాంటి వాడి ప్రాబ్లం ఏంటో తెలుసా? ఓ పెద్ద కాగితంలో పెద్ద పెద్ద కవితలు రాసి ప్రేమతో చెబుతామంటే చదువు లేదయ్యే. మోకాళ్ల మీద కూర్చుని డైమండ్ రింగ్ ఇస్తూ ఇంగ్లీష్ సినిమా స్టైల్లో ప్రేమిస్తున్నానని చెప్పేంత బుద్ధి లేదయ్యే. నాకు తెలిసిందల్లా చెయ్యి కోసుకునో పచ్చబొట్టు పొడిపించుకునో నొప్పిని భరిస్తూ ప్రేమించడం మాత్రమే. నేనింతే అయితే ఏంటి? ఆ నా మనసులో నిన్ను నేనెక్కడ పెట్టుకున్నానో తెలుసా? కానీ నువ్వు నా పక్కన నిలబడ్డానికి కూడా అసహించుకుంటున్నావు. ఊరు మొత్తానికి నువ్వే అందగత్తవని నిన్ను ఇష్టపడట్లేదు. ఏదో నువ్వు నా జీవితంలోకి వస్తే ఈ దరిద్రుడి జీవితంలో కూడా దీపావళి వస్తుందని లవ్ చేస్తున్నాను అంతే. చిన్న వయసు నుంచి నేను ఇష్టపడ్డది ఏది దక్కలేదు. అలాగని ఏడుస్తూ కూర్చోవాలా? ఇంకేం పనిలేదా? ఈ ప్రపంచంలో లవ్ ఫెయిల్ అయిన వాళ్ళంతా ఏడుస్తూ కూర్చుంటే ఈ భూమి మీద నీళ్ల కంటే ఎక్కువ కన్నీళ్ళే ఉంటాయి. ఏ టీచర్ అమ్మా, ఇవన్నీ కాదు కానీ ఓ నిజం చెప్తాను విను. మీ బాబు నీకు టాప్ క్లాస్లో ఉన్న అబ్బాయిని తెచ్చి పెళ్లి చేయొచ్చు, కానీ నా అంత టాప్ క్లాసుగా నిన్ను ప్రేమించడం ఎవ్వరికి సాధ్యం కాదే. సరే ఎల్లొస్తా. ఏంట్రా మావా, ఏరియా అంతా కొత్తగా కనబడుతుంది?
ఏయ్ పోరా. ఫస్ట్ టైం తొమ్మిది గంటలకు లేచావు కదా, అందుకే అంతా కొత్త కనబడుతుంది. కంగారు పడకు.
నువ్వు కరెక్ట్ రా మావా.
ఏయ్ టీఓటీ అమ్మా.
అటు చూడరా మావా, నా డార్లింగ్ వస్తుంది.
ఏంట్రా మావా ఇది? మన ఏరియా అమ్మాయిలంతా నా వైపు టేబుల్ ఫ్యాన్ లాగా తిరిగి తిరిగి చూసెళ్తే ఈ అమ్మాయి ఏంట్రా కనీసం ఒక్కసారైనా చూడకుండా వెళ్తుంది? ఏం చెయ్యాలో నువ్వే చెప్పరా మావా.
పాపం తనకేదో మెడ పట్టేసినట్టుంది మావా.
అలా అంటావా మావా? అయితే పర్మనెంట్ గా నన్నే చూసేలా ఆ మెడ తిప్పేద్దాం రా.
ఏ సూపర్.
ఇదేం బాలే, నేను అక్కడ కూర్చుంటే కనీసం నా వైపు చూడకుండా కూడా వెళ్ళిపోతున్నావేంటి? ఆ
నేనెందుకు నిన్ను చూడాలి?
ఎందుకా? నిన్న రాత్రి తాగిన మత్తులో ఎమోషన్ అయ్యి హార్ట్లో ఉన్నదంతా వాగేస్తే కనీసం ఒక్కసారి కూడా చూడకుండా వెళ్ళిపోతున్నావు. ఆ ఏంటే?
హలో, నీ ఎమోషన్ నువ్వు చెప్తే నేనెందుకు రియాక్ట్ అవ్వాలి? పులి ఏడుస్తోంది కదా అని జింక వెళ్ళి పాలు పడుతుందా?
ఏ మావా పంచు పంచు పంచు.
షట్టప్పా! నీలా ఎమోషన్ అయ్యే వాళ్ళందరికీ రియాక్ట్ అయ్యుంటే ఈ పాటికి బోల్డ్ మంది బాయ్ ఫ్రెండ్స్ ఉండేవాళ్ళు తెలుసా?
తెలిసింది, కానీ తమ రియాక్ట్ అవ్వడానికి ఏం చెయ్యాలో అస్సలు తెలియట్లా. అది కాస్త చెప్పండి.
తెలుస్తుంది. గాంధీ జయంతి రోజు మందెక్కడ దొరుకుతుందా అని వెతకడం తెలుసు కదా. దీని గురించి కూడా వెతికితే తెలియకుండా ఉంటుందా? తెలుసుకో.
రే ఏంట్రా మావా అలా అనేసిపోతుంది?
మావా ఆ అమ్మాయి టీచరు, నువ్వేమో టార్చరు. నువ్వు ఇలా ఉంటే ఆ అమ్మాయిని పడేయడం వీలవుతుందా? నువ్వు కొంచెం చేంజ్ అవ్వాలి.
ఏం చేంజ్ అవ్వాలరా?
జుట్టు మొత్తం కట్ చేసుకుని ఫార్మల్ డ్రెస్ వేసుకుని ఆ అమ్మాయి ముందు పాపం పసి వాళ్ళ నిలబడు, హండ్రెడ్ పర్సెంట్ యాక్సెప్ట్ చేస్తుంది.
ఏయ్, ఎవరి తలైనా తెగ నరికి గిఫ్ట్గా ఇవ్వమను, వెంటనే ఇచ్చేస్తాను. ఓ అమ్మాయి కోసం ఒంట్లో పొగరు వదిలేయమంటే పొడి చేస్తాను.
మావా దేవుడి మీద ఒట్టు ఇలాంటి ఐడియాలు ఇవ్వడం రాదు, నువ్వే ఏదైనా ఐడియా ఎతుక్కో.
రే మావా ఇవ్వరా, రే ఇవ్వరా, ఐడియా ఇవ్వరా.
తెలియదని చెప్పాను కదా మావా.
I idea.
నువ్వు చెప్పినంత ఇవ్వడం కుదరదు, నేను ఇంతే ఇస్తాను, తీసుకో. ఏంటలా చూస్తున్నారు? కొట్టేస్తారేమో. ఎట్టి పరిస్థితుల్లో భయపడకూడదురా. రేయ్ ఏంట్రా నవగ్రహాల చుట్టూ తిరుగుతున్నట్టు తిరుగుతున్నారు? ఆ
నువ్వు మాకు హెల్ప్ చేసి పెట్టాలి.
ఏంటే?
నీ మరదల్ని మా వాడు పడేయాలి, దానికి నువ్వు మాకు ఐడియా ఇవ్వాలి.
రేయ్ నేను తనని పెళ్లి చేసుకోవే భర్తని, బ్రోకర్ని కాదు. చాకు. <laughs> ఇలాంటి చాకులు సర్కస్ లో ఆడించడం ఎన్నో చూశానమ్మా నేను.
మావా నువ్వైనా చెప్పరా ఇడికి.
ఏంటి నువ్వు చెప్తే చెవుల నుంచి వచ్చేస్తుందా? నువ్వే చెప్పు.
రేయ్ ఫస్ట్ టైం మా వాడు సైలెంట్గా ఉన్నాడు, నువ్వు నోటికి వచ్చినట్టు మాట్లాడి రెచ్చగొట్టావనుకో పొడిచి పడదొబ్బుతాడు.
ఆహా ఆహా, ఎక్కడ పొడుస్తారబ్బా? ఏ కంట్లో పొడుస్తావా, గొంతులో పొడుస్తావా, పొట్టులో పొడుస్తావా, లేక వెనకాల పొడుస్తావా?
రే వద్దు వద్దు అన్నోడ్నే తరిమి తరిమి పొడుస్తాడు, నువ్వు కావాలి కావాలి అంటే వదులుతాడా? అనుభవించు.
ఉండండి ఉండండి, మా మరదలకు చెప్పి మీ మీద అసహ్యం కలిగేలా చేస్తాను చూడండి.
ఏమని చెప్తావబ్బా?
పొడి చేసామని చెప్తాను.
నమ్మలేదంటే
చూపిస్తాను.
రేయ్, అదేమన్నా హ్యాండా ఆండ్రాయిడ్ ఫోన్ ఎత్తి చూపించడానికి?
మావా, హృదయకాలేయం సినిమాలో సంపులాగా నేనెప్పుడు ఆపరేషన్ చెయ్యాలి నేనెప్పుడు ఆపరేషన్ చేయాలని భలే ఆశ నాకు. చివరిసారిగా ఏదైనా చెప్పుకునేది ఉంటే చెప్పు. చెప్పు బాబు.
చెప్తాను చెప్తాను నీ సంగతి చెప్తాను.
పంతులు గారు వచ్చేసా.
ఏంటయ్యా, ఏమైంది? ఇక్కడికి ఎందుకు వచ్చారయ్యా?
చూడండి, లాక్ చేస్తూ మాట్లాడడం నాకు అస్సలు తెలియదు. డైరెక్ట్ గా మ్యాటర్లోకి వచ్చేస్తా. నేను మీ అమ్మాయిని ఇష్టపడుతున్నాను, పెళ్లి చేసుకోవాలని డిసైడ్ అయ్యాను.
మీకు చేతులెత్తి మొక్కుతాను బాబు, మా మానాన్న మమ్మల్ని వదిలేయండి. ఊరుదిలు ఎక్కడికైనా దూరం వెళ్ళిపోతాం. కానీ నా కూతుర్ని నీలాంటి మొరటోడికిచ్చి మాత్రం పెళ్లి చేయను.
మొరటోడా?
మొరటోడా
వీడా?
మావయ్య గారు, ప్రేమగా అడుగుతున్నాను, ఒప్పుకుని అక్షింతలు వెయ్యండి. కాదు కూడదని గోల చేస్తే డైరెక్ట్ గా నా బిడ్డ బారసాలకు పిలుస్తా.
ఆ తర్వాత అక్కడికి వచ్చి ఆ పేరు బాలేదు ఇంకో పేరు పెట్టని అడగకూడదు.
అయ్యయ్యో, మీ కాళ్ళు పట్టుకుంటాను బాబు.
ఓ మావా, మీరెందుకు వాడి కాళ్ళ మీద పడాలి? ఇక్కడ ఒక సింహం ఉందిగా.
వీడెవడ్రా మావా పంచగట్టుకొచ్చి పోటుగాడ్లా పంచలేస్తున్నాడు?
Hello, is my brother from one of my father.
రేయ్, నా తమ్ముడికి అమ్మాయితో పెళ్లి నిశ్చయమైంది. రేయ్, తీసుకెళ్ళరా ఈ జులపాలోని.
అయ్యగారు, మీరేంటండి మీ అమ్మాయిని బావిలోకి తొయ్యను బావిలోకి తొయ్యను అని ఏకంగా ఇప్పుడు సముద్రంలోకి తోసేస్తున్నారు?
రేయ్, నోరు మీరా ముందు. నా తమ్ముడు వేదాలు ఉపనిషత్తులు అన్నీ చదివి మింగి నీళ్లు తాగినోడు. నువ్వు ఆ గొర్రెలు కోళ్ళు మింగి బీర్లు తాగినోడివి. నువ్వు నా తమ్ముడితో సరిసమానమని మాట్లాడతావా? రే
ఎవ్వయ్య స్వామె, నాకు వేదాలు తెలియకపోయినా నీలాంటి వెధవల గురించి తెలుసు. నాకు కూడా లోక జ్ఞానం ఉందిరా రే.
సరే, అలాగైతే జరగని స్వయంవరం. ఎవరి పాండిత్యం ఎంత ఉందో చూసేద్దాం ఈరోజు.
అయ్యయ్యో మావా మావా, ఆ బండోడు పిలిచేది ఫైట్ కాదు, క్విజ్కి.
చెప్పాడికి
నేను మేనేజ్ చేస్తాను, సైలెంట్గా ఉండు. ఏయ్, ఛాలెంజ్ యాక్సెప్టెడ్. అయితే కష్టమైన క్వశ్చన్స్ అడిగి క్విజ్లో మా వాడిని నువ్వు ఓడించేస్తే?
సరే, మీ వాణ్ణి నువ్వే క్వశ్చన్స్ అడుగు, మా వాణ్ణి నేను అడుగుతాను, ఓకేనా?
ఓకే.